Home Chef Recipes Telugu లో Allam Pachadi ఎక్కువ కాలం నిలువ ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం 100 గ్రాముల అల్లాన్ని శుభ్రంగా కడిగి చెక్కు తీసిన తర్వాత ఆరనిచ్చి ముక్కలు తరిగి పెట్టుకోవాలి. అలాగే చింతపండు అరకప్పు, బెల్లం కూడా ముప్పావు కప్పు వరకు తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు 20 నుంచి 30 వరకు మన ఇష్టాన్ని బట్టి తీసుకోవాలి. ఇప్పుడు చింతపండుని శుభ్రంగా ఈనెలేమీ లేకుండా తీసుకుని 1-2 సార్లు నీళ్లు వేసి కడుక్కున్న తర్వాత అదే కప్పుతో 2 కప్పుల నీళ్లు వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్నట్లు గుజ్జులాగా ఉడికించుకుని పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని బాగా చేతితోటి కలుపుతూ ఇందులో ఉన్న ఈ పిప్పి మొత్తాన్ని కూడా తీసేసి గుజ్జుని ఒక కప్పులో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కప్పులోకి గుజ్జుని తీసుకున్నప్పుడు ఇది కూడా ముప్పావు వరకు రావాలన్నమాట. అలాగే బెల్లంని కూడా బాగా ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. అల్లాన్ని ఇలా ముక్కలుగా తరిగిన తర్వాత కూడా తడేమీ లేకుండా కాసేపు ఆరబెట్టుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈక్వల్ క్వాంటిటీలో చింతపండు గుజ్జుని, అలాగే అల్లం ముక్కల్ని, బెల్లం తురుముని, తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఇష్టమైతే వేసుకోవచ్చు, నచ్చని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు దీనికోసం మనం మసాలా పౌడర్ తయారు చేసుకుందాము. ఈ విధంగా ఒక బాణలి తీసుకుని 1 టేబుల్ స్పూను మెంతులు, 3-4 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టీ స్పూను జీలకర్ర, అలాగే 1 టీ స్పూను ఆవాలు, ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మెంతులు కొద్దిగా రంగు మారేంత వరకు మాత్రమే వేయించుకుంటే సరిపోతుంది. దీన్ని ఈ విధంగా కొద్దిగా ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని అందులోనే రుచికి తగినంత కల్లుప్పుని కూడా చేర్చుకోవాలి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల వరకు కల్లుప్పు, ఈ పింక్ సాల్ట్ అంటాం కదా, దీన్ని వేసుకుంటున్నాను. ఈ ఉప్పుని మనం తర్వాత సరిచూసుకుని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే ఈ కల్లుప్పు కరెక్ట్గా సరిపోయింది. 3 టేబుల్ స్పూన్ల వరకు కల్లుప్పు వేసిన తర్వాత ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. ఈ విధంగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత దీన్ని ఒక కప్పులోకి తీసి విడిగా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం మళ్ళీ అదే బాణలిలో 1 టీ స్పూన్ వరకు Oil వేసుకుని, ఈ Oil పల్లీ నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే అల్లం ముక్కలన్నింటినీ కూడా వేసుకుని లో ఫ్లేమ్లో ఒక అర నిమిషం పాటు వేపుకున్న తర్వాత ఇందులో 3-4 రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడిగి అలాగే ఆరబెట్టుకున్నది దీన్ని కూడా మనం ఆకు విడిదీసుకుని ఈ అల్లంలోనే వేసేసి మరొక అర నిమిషం నుంచి 1 నిమిషం వరకు వేపేసుకుంటే ఇందులో ఉన్న తడి మొత్తం పోతుంది. ఇది కొంచెం ఆరిన తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదా ఇందాక పౌడర్ లాగా, అదే జార్లోనే ఈ Allam ముక్కల్ని కూడా వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత బాణల్లో ఇప్పుడు మనం 7-8 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల నూనె వేసుకోవాలి. ఈ Oil కనుక సరిపోకపోతే మనం కొద్దిగా కాచుకుని కూడా తర్వాత వేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే ఈ మాత్రం Oil కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు Oil కూడా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు మినప్పప్పు, 2 టీ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా వలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు ఒక రెమ్మ వేసుకుని వేయించుకోవాలి. ఇందులో నచ్చితే ఇప్పుడే మనం ఒక పావు నుంచి అర టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో Allam ని పేస్ట్ చేసుకున్న ఇందులోనే మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు, బెల్లం పౌడర్, అలాగే పావు టీ స్పూను పసుపు వేసుకుని Allam తీసుకున్న అదే కప్పుతో అరకప్పు ఎండుమిర్చి పౌడర్ కూడా వేసేసుకుని ఒకసారి స్పూన్తో మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ చక్కగా మొత్తం అంతా కలిసిపోయి మంచిగా పేస్ట్ లాగా అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ తిరగమాతలోనే చల్లారనిచ్చి ఈ పేస్ట్ అంతటిని కూడా వేసేసి Oil మొత్తము Allam పచ్చడిలోకి కలిసిపోయేటట్లుగా బాగా కలుపుకుని తడి లేకుండా ఆరబెట్టి పెట్టుకున్న గాజు సీసాలో కానీ లేదా పింగాణి జార్లో కానీ వేసి నిల్వ చేసుకోవాలి. తడి తగలకుండా వాడుకున్నామంటే దీన్ని 6 నెలల నుంచి సంవత్సరం వరకు కూడా వాడుకోవచ్చు. బయట అయితే 3 నుంచి 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కనుక అయితే 1 ఇయర్ వరకు కూడా మనం తడి తగలనీయకుండా స్పూన్లు పొడిగా ఉన్నవి వాడేటట్లయితే నిలవ ఉంటుందన్నమాట. దీన్ని మనం ఇడ్లీ దోశల్లోకి, అన్నంలోకి దేనిలో తీసుకున్నా చాలా టేస్టీగా ఉండడమే కాకుండా చాలా ఆరోగ్యం కూడా. ఈ పచ్చడిని మనం సీజన్స్తో పని లేకుండా ఏ సీజన్లో అయినా తయారు చేసుకోవచ్చు. ఇందులో వేసిన Allam లో ఇమ్యూనిటీని పెంచే గుణం ఉంది. అలాగే సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు, కఫాన్ని కూడా తగ్గిస్తుంది. అలాగే బెల్లం మనకు కాల్షియం అలాగే ఐరన్కి కూడా మంచిది కాబట్టి ఈ పచ్చడిని వీలైనప్పుడల్లా Allam ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు చేసి పెట్టుకుంటే ఆరోగ్యము అలాగే రుచి కూడా. ఈ Recipe ని ఒకసారి ఇదే పద్ధతిలో మీరు తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.